అక్షరాల ఆణిముత్యాలలో ఈనాటి ఆణిముత్యం వంటింటి చిట్కాలు. మట్టి పాత్రల వంట ఆరోగ్యాన్ని పెంచుతుంది. లోహ పాత్రలలో వంట ఆరోగ్యాన్ని తుంచుతుంది. ఇది చిన్న సామెత. సహజమైన రుచి శుచి ఆరోగ్యానికి దిక్సూచి. మన శరీరానికి కావలసిన పోషక విలువలు ఉండే ఆహార పదార్థాల్లో కూరగాయలు ప్రధాన పాత్ర వహిస్తాయి. మనం కూర వండేటప్పుడు ఎలాంటి చిట్కాలు పాటిస్తే కూరలో ఆ కూరగాయల్లోని పూర్తిగా పోషక విలువలు మన శరీరానికి అందుతాయి. పోషక విలువలు సంపూర్ణంగా శరీరానికి అందితేనే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వీటికి కొన్ని చిట్కాలు. జాగ్రత్తగా కూరగాయల్ని మనం వండుకుంటే వాటిలో ఉండే పోషక విలువలు పూర్తిగా మనకు లభిస్తాయి. కూరగాయలను ముందే కడగాలి. తరువాత తొక్కలు తీయకూడదు. సాధ్యమైనంత వరకు కూరగాయల తొక్కలు తీయకుండానే వండుకోండి. కూరగాయలను చిన్న ముక్కలుగానే కోయాలి. ముక్కలుగా కోసిన తరువాత మరలా కడగకూడదు. ముక్కలలోని నీటిని పిండకూడదు. బంగాళాదుంప, వంకాయ ముక్కలకు ఎక్కువసేపు నీళ్ళల్లో ఉంచకూడదు. కూరగాయలు వండుకునేదానికి మట్టి పాత్రలు అన్నిటికంటే ఆరోగ్యానికి, రుచికి అనుకూలమైనవి. కాబట్టి మట్టి పాత్రలలో వంట చేసుకోండి. అల్యూమినియం పాత్రలో వంట మంచిది కాదు. అల్యూమినియం పాత్రలను ఎక్కువ ఉపయోగించకూడదని చెబుతూ ఉన్నారు. స్టీలు పాత్రలు, ఈ స్టీలు పాత్రలు కూడా వంటకి మంచివి. చిన్నగా కోసిన ముక్కలను పాత్రలలో వేసి ఆ పాత్రను కొద్ది మంటపై పెట్టి బయట నుంచి నీరు పోయకుండా మెల్లగా మగ్గనివ్వాలి. కూరలలో ఉన్న నీటితోనే కూరగాయలు సంపూర్ణంగా ఉడకాలి. కూరలలోని నీటిని పొయ్యి మీద ఆవిరి అయ్యేటట్లు మూత లేకుండా ఉడకనివ్వకూడదు. ఉడికిన కూరలలోని నీటిని ఎప్పుడూ వార్చకూడదు, పిండకూడదు. కొబ్బరిని ఉడికేటప్పుడు వేస్తూ ఉంటారు. కొబ్బరిని ఎప్పుడు ఉడికేటప్పుడు వేయకూడదు. కొబ్బరిని దించే ముందే కూరల్లో వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరను కూడా దింపే ముందే వేయాలి.
నిమ్మకాయ రసాన్ని చల్లార్చిన తరువాత తినే ముందే పిండుకోవాలి. నిమ్మరసాన్ని వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసాన్ని పిండకూడదు. కూరలలోని నీరు వస్తే ఈ ఉడికించినప్పుడు కూరల్లో నీరు వస్తుంది. ఆ నీటిని పారబోయకుండా నిమ్మకాయ రసం పిండి వాటిని రసం పెట్టుకోవచ్చు. ఏ రకమైన మసాలా దినుసులను వాడరాదు. ఎక్కువ మసాలాలు వాడుతుంటారు. ఎక్కువ మసాలాలు కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఉదయం వండిన కూరలను సాయంత్రం తినరాదు. పూటకు అర కేజీ కూర తగ్గకుండా తినాలట. రోజు ముడి బియ్యం అన్నం, గోధుమ అన్నం లేదా పుల్కాలతో కూరే తినాలి. కొబ్బరి ప్రతిరోజు వాడుకోవటం చాలా మంచిది. ఆకుకూరలను ఎక్కువగా ఉడికించకూడదు. పాలు, పెరుగు అవసరానికి ఎంతైనా వాడుకోవచ్చు. కూరలను మెత్తగా ఉడికించకూడదు. ఇలాంటి చిన్ని చిన్ని చిట్కాలు పాటిస్తూ వంట చేస్తే మనం తినే ఆహారం సంపూర్ణ ఆరోగ్యం అవుతుంది. వాటిలో ఉన్న పోషకాలు పూర్తిగా శరీరానికి లభిస్తాయి. ఇలాంటి చిట్కాలు పాటించండి, సంపూర్ణ ఆరోగ్యవంతులు కండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే జీవితానికి అంతకన్నా సంతోషం ఇంకొకటి లేదు. అందుకే పెద్దవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వంటింటి చిట్కాలన్నీ పాటించండి. ఈ వీడియోను వేరొకరికి షేర్ చేయండి. చూసి వంట ఎలా వండుకోవాలో, పోషక విలువలు ఎలా వాటిలో ఉండేటట్లు వండుకుంటే ఆరోగ్యానికి మంచిదో తెలుసుకోగలుగుతారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.